ఎర్రచందనం మొక్కలు అంటే వెంకటేశ్వర స్వామికి గాయం తగలటం కారణంగా ఆ రక్తంతో పెరిగినటువంటి మొక్కలు అని ఒక కొత్త సుభాషితాన్ని ఆయన చెప్పటం జరిగింది. ఈ అడవిలో మొక్కలు నాటటం ఏందో ఎవరికి అర్థం కాల. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే అడవుల్లో, దట్టమైన అడవుల్లో చెట్లు నాటుతారు, బాగా పొంగి పొరలేటువంటి నదుల్లో నీళ్లు పోస్తారు, నల్ల కళ్ళద్దాలు వేసుకొని రెండు లక్షల రెండో పుస్తకం చదువుతారు అని జనం అనుకుంటున్నారు. దాదాపు రెండున్నర లక్షల టన్నుల ఎర్రచందనం దొంగల్ని దొంగల్ని ఆయన చూడడం జరిగింది. ఆ చూసినటువంటి ఆ ఎర్రచందనం దొంగ దొంగలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోనే పట్టుకున్నటువంటివి. మీ హయాంలో ఒక్క దొంగ కూడా మీరు పట్టుకోవాల. దాన్ని గురించి మీరు చాలా గొప్పలు చెప్పుకుంటున్నారు. వెంకటేశ్వర స్వామికి గాయమైంది, ఆ రక్తం ద్వారా పుట్టినటువంటి చెట్ల ఎర్రచందనం దొంగలు అనేటువంటి కొత్త విషయాన్ని చెప్పటం తప్ప ఏంటి దీని అర్థం? మీరు ఫోటోల కోసమని పోజులు ఇవ్వటానికి పుస్తకాలు చదువుతున్నారా, లేకపోతే కొత్త విషయాలు చెప్పటానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా? ఎవరికి కూడా అర్థం కాకుండా మీ పర్యటన అంతా కూడా ఆద్యాంతము ఆశ్చర్యకరం కలిగించే రీతిలో కొనసాగింది. సాయంకాలం వరకు తిరిగినటువంటి ఆయన వెంటనే హైదరాబాదుకు వెళ్ళి మళ్ళీ ఉదయం ప్రత్యేక విమానంలో వచ్చి అక్కడి నుంచి హెలికాప్టర్లో పలమనేరుకు వెళ్ళి అక్కడ కుంకి ఏనుగులతో కాసేపు మాట్లాడుకొని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని తీవ్రంగా అవమానపరిచి స్వాగతించటానికి వచ్చినటువంటి తిరుపతి ఎమ్మెల్యేతో, తన ఎమ్మెల్యేతో కూడా ఒక మాట కూడా మాట్లాడకుండా ఏ ఒక్క రాజకీయులతోనూ కూడా కనీసమైనటువంటి వాళ్లతో సంభాషించేటువంటి అవకాశం కూడా ఇవ్వకుండా ఆయన పర్యటన ఆద్యాంతము చాలా హాస్యాన్ని స్ఫురణకు తెచ్చే విధంగా కొనసాగింది. తిరుపతిలో ఆయనకు ఆ వసతులు లేకుండా మరి హైదరాబాదుకు రాత్రికి కడుపు నింపుకోవటానికి, ఆ ఆకలిని తీర్చుకోవటానికి ఎందుకు వెళ్ళారు అనేటువంటి అనుమానం అందరికీ కలుగుతున్నది. ఒకరోజు రాత్రి ఉండటానికే ఆయనకు అంత ఇబ్బందికరమైనటువంటి పరి పరిస్థితి ఎందుకు వచ్చింది అన్నటువంటి విషయం ఎవరికీ అర్థం కాల, లేదా ఆయన సమాధానం చెప్పి ఉండాల. మీ పర్యటన వల్ల తిరుపతి ప్రజలకు ఏ రకమైనటువంటి ప్రయోజనము జరగకపోగా మీరు దిగిన పక్కనే వరదయ్యపాలెంలో ఒక చెరువు తెగిపోయి వందల పశువులు చనిపోతే మీరు ఆ గోవులు చనిపోతే మీరు హిందూ ధర్మ పరిరక్షణ కోసమని నడుం బిగించినటువంటి వ్యక్తిగా ఆ గోమాతలు చనిపోయినటువంటి దానికి పరామర్శకు కూడా ఆ ప్రజల దగ్గరికి మీరు వెళ్ళకపోయారు. ఇది చాలా అందరికీ కూడా బాధ కలిగిస్తోంది మీ ఈ ట్రిప్. పవన్ కళ్యాణ్ గారు, ఇలా మేమేదైనా మీ మీద ఈ సద్విమర్శ చేస్తే అర్థం చేసుకోవాలా. ఎవరికైనా మంచి చెబితే అరే వీడు మంచి చెప్పినాడు, మంచి విషయాల్ని మనం తప్పును సరిదిద్దుకోవాలా అని అనుకోవాలా. కానీ మీ వాళ్ళు అదములు అర్థం కాకుండా కసురుకుంటారు, లేకపోతే కొట్లాడుకుంటా కోట్లాడతారు, మా మీద పడతారు. మరి మీరు మీ జన సైనికులు ఎలా రెస్పాన్స్ అవుతారో మాకు తెలియదు. కానీ మీ పర్యటనలు భవిష్యత్తులోనైనా ప్రజలకు ఉపయోగపడే విధంగా అర్థవంతంగా, మీ ఇప్పటికే మీ మీద మీ కార్యకర్తల్లో కూడా చాలా అసహనం ఉంది. ఆ అసహనాన్ని పోగొట్టే విధంగా మీరు కూటమిని కాపాడటానికి ఎంత శ్రద్ధ చూపుతున్నారో మీ జన సైనికుల్ని కాపాడుకోవటానికి కూడా శ్రద్ధ చూపించవలసిందిగా కోరుతున్నాను.